హాయ్ అండి, నేను మీ Mahika. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే varalakshmi vratham చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ varalakshmi vratham రోజే మా మ్యారేజ్ అయింది. పెళ్లి తర్వాత వచ్చిన ఫస్ట్ varalakshmi vratham. ఇంతకుముందు నేను ఎప్పుడు ఇట్లా అమ్మవారిని పెట్టి varalakshmi vratham చేయలేదు. నార్మల్గా కలశం పెట్టి అలా చేసుకున్నాము. ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా అమ్మవారిని తయారు చేసి చేయడము. నేను ఆన్లైన్లో కొన్ని వీడియోస్ చూసి అమ్మవారికి చీర ఎలా కట్టాలి, బ్లౌజ్ ఎలా కట్టాలి అని కొన్ని కొన్ని అన్ని చూశాను. బట్ టైం వచ్చి ఆ రోజు అదే ఫెస్టివల్ వచ్చి కట్టే రోజుకి అంతా వద్దులే మనకు వచ్చినట్టు కట్టేద్దామని ఇలా కట్టేసాను అనమాట. ఇంకా నేను ఫస్ట్ డెకరేట్ చేసేది ప్రసాదాలు ఇవన్నీ కూడా పెద్ద వీడియో తీద్దాం అనుకున్నాను. కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను, వీడియోలో పడితే ఇంకా అమ్మవారిని సరిగ్గా రెడీ చేయలేము, పూజ సరిగ్గా చేసుకోలేము, ఆ వీడియో అవన్నీ వద్దని చెప్పేసి ప్రశాంతంగా అమ్మవారిని ఇలా నాకు తెలిసినంతలో అమ్మవారికి ఇలా రెండు బ్లౌజులతో ఇలా చీరలాగా తెచ్చేసి మంచిగా పూలతో అలంకరించి అమ్మవారికి మూడు రకాల ప్రసాదాలు కూడా చేశాను. ఇంకా అలాగే ఫ్రూట్స్, ఫ్లవర్స్ పెట్టేసి ఆన్లైన్లో varalakshmi vratham చేయడానికి కొన్ని అదే మా కొన్ని పదాలు ఉంటాయి కదా, అమ్మవారిని అమ్మవారి నామం స్మరిస్తూ అలాంటివి చదువుకుంటూ అమ్మవారికి నాకు వచ్చినంతలో ఇలా అయితే నేను varalakshmi vratham అయితే చేసేసుకున్నాను. ఇంకా మీరు మీ ఇంట్లో varalakshmi vratham ఎలా చేశారో నాకు కామెంట్లో చెప్పేయండి. అలాగే నేను తయారు చేసిన వరలక్ష్మి అమ్మవారు ఎలా ఉన్నారో చెప్పండి. వీడియో చూసినందుకు thank you so much. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Tata, bye bye.